నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంత పట్టుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, Vedic palmistry trainer, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat. Welcome, welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి. చెప్పండి సూపర్ కోట్ రమాదేవి గారు.
బాబా, ఎవరికైనా ఇరవై తొమ్మిది డేట్లో పెళ్ళి అయితే వాళ్ళకి మ్యారీడ్ లైఫ్ ఎలా ఉంటుంది?
ఎలా ఉంటుందంటే, రెండు అంటే చంద్రుడు, తొమ్మిది అంటే కుజుడు. చంద్రుడు అంటే నీరు అనుకుందాం, తొమ్మిది అంటే కుజుడు కదా, నిప్పు.
నిప్పు
నీటికి నిప్పుకు పెళ్లి చేసేట్లుంటుంది.
Full opposite.
ఒక పాట ఉన్నది, పాట పాడితే మీకు అర్థమైపోతుంది. పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడు లోకం, కాలరాత్రికి కన్న పిల్లకి అని పాటలు ఉంది.
పాడులోకం.
నాకు కాదు, అలాంటిది ఇది అట్లా.
ఓకే.
సో అందుకోసమే ఈ ఇరవై తొమ్మిది అనేది అంత మంచి నెంబర్ కాదు. అలా అనుకుంటారు, ఏ ఎప్పటికీ ఇది మంచి నెంబర్ కాదు, అది మంచి నెంబర్. మంచి మంచి నెంబర్ ఒకటి పది పంతొమ్మిది అంతే.
మరి ఏంటి మంచి నెంబర్ అని అడుగుతారు వాళ్ళందరూ. పంతొమ్మిది.
ఈ వంద సంవత్సరాల జీవితానికి ఇటేడు తరాలు అటేడు తరాలు చూస్తారుగా, అందుకోసమే ఒకటి పది పంతొమ్మిది వేసుకో అంతే. ఈ డేట్ల అంత మంచివి కావు. నాలాగా మూడు సార్లు చేసుకోవాలంటే నీ ఇష్టమైన డేట్లో చేసుకో ఇక, అంతేగా. ఒకేసారి చేసుకోలే రాముల్లాగా, రాముడు సీతలాగా ఆదర్శ దంపతులుగా ఉండాలంటే ఒకటి పది పంతొమ్మిదిలో చేసుకోవాలి అంతే. ఇక వేరే దిక్కు నీ చూపులు ఉండనే ఉండదు. ఇక ఒకటి నుంచి ముప్పై ఒకటో తారీఖులలో ఒకటి పది పంతొమ్మిది, మళ్ళీ పదకొండులో చేసుకోందా పన్నెండులో చేసుకో, వద్దు నాన్న చెప్పినా కదా నీకు వద్దు, బంగారు కొండ రత్నాల కొండ వద్దు. సో అందుకోసం ఇరవై తొమ్మిదో తారీఖులో మ్యారేజ్ చేసుకోవడం మంచిది కాదు. మనం ఈ సంవత్సరం మన అక్టోబర్ పంతొమ్మిదో తారీఖు బెస్ట్ మ్యారేజ్ చేసుకుంటాం. ఒకవేళ ఈ పెళ్ళి ఈ తేదీలో చేసుకొని, ఆల్రెడీ శ్వేతా త్రిపాఠి చేసుకున్నారు, వాళ్ళ పర్సనల్ ఎట్లుందో నాకేం తెలియదు, కానీ ఇరవై తొమ్మిదో తారీఖులో వాళ్ళు చేసుకున్నారు. చూడండి, ఇరవై తొమ్మిది అంటే మనకి ఇక్కడ ఇది పదకొండు అవుతుంది, అంటే రెండు, ఇది ఆరు ప్లస్ ఈడ మళ్ళీ పది పదకొండు, మళ్ళీ రెండు, మొత్తం కొడితే ఏమొచ్చింది, మళ్ళీ టెన్ వచ్చింది, అంటే వన్, అంటే రెండు బై వన్. ఇది కొంచెం మంచిది. వన్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మంచిది అంటాను. ఫిఫ్టీ పర్సెంటే మంచిది. కానీ వన్ టూ బై వన్ వచ్చింది, ఇది ఫిఫ్టీ పర్సెంట్ మంచిది. టూ బై టూ అయింది అనుకోండి, అమ్మ మామూలుగా ఉండదు. ఇంకా సంపూర్ణ చంద్రుడు కాబట్టి అన్ని రకాల ఇబ్బంది, ఆర్థిక ఇబ్బంది, ఆరోగ్య ఇబ్బంది, అన్ని రకాల వ్యవహార ఇబ్బంది, రిలేషన్ ఇబ్బంది, అన్నీ. ఇంకా రెండు బై మూడు అసలు డబ్బులే ఉండవు. రెండు బై నాలుగు అపోజిట్ ప్లానెట్స్ రాహువు మరియు చంద్రుడు అస్సలు మంచిది కాదు.
రెండు బై ఐదు ఇది కూడా మంచిది కాదు. రెండు బై ఆరు అస్సలు అన్ని సంబంధాలు డాష్ ఫిలప్ చేసుకోండి. రెండు బై ఏడు మంచిది కాదు. ఏడంటే అసలు వైదవ్యం, సన్యాసం, నీకు నేను నాకు నువ్వు అనేది లేదు, నువ్వు వేరే ఉండు నేను వేరే ఉంటా అంటారు. రెండు ఎనిమిది అస్సలు సమస్యలే సమస్యలు, విడాకులు దాకా పోతుంది. రెండు తొమ్మిది అస్సలు పనిచేయదు, ఇంకా ఇది అది ఒకటేగా. సో ఇట్లా మ్యారేజ్ కోడ్లు నెల తేదీ సంవత్సరం మొత్తం కూడితే ఏమొచ్చింది అనేది చాలా ఇంపార్టెంట్. ఒకటి ఎక్కడొచ్చినా మంచిదే, కానీ ఒకటి అనేది పైన కింద రావాలి, దానికి సూపర్ కోడ్ అంటారు. ఓకేనా? ఇది పెళ్ళంటే నూరేళ్ళ పంట కాబట్టి మంట చేసుకోకుండా ఉండాలంటే మీరు ముందే తెలుసుకొని మీ పిల్లలకి రేపు రాబోయే తరాల భవిష్యత్తుకి మీరు ఒకటి పది పంతొమ్మిది అయితే ఇట్లా ఇట్లా ఎప్పుడు ఒకసారికి మీకు ఏమనిపిస్తుంది అంటే కొన్ని రోజుల తర్వాత, అంటే ఐదు ఆరు సంవత్సరాల క్రితం మొబైల్ నెంబర్ గురించి ఇట్లే చెప్పిన, ఇట్లనే ఎక్కువ వీడియోలు చేసిన, చేసిన తర్వాత ఎవరికి అర్థం కాలే. ఫస్ట్ ఏ ఇంకైనా ఏదో మొబైల్ నెంబర్ చెప్పుకుంటాడు అన్నాను. ఆ మొబైల్ నెంబర్లతోటే నేను ఇంత బాగా లక్షల కోట్లు సంపాదించిన తర్వాత నిజమేగా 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 అనే వరకు అవి కొండ ఎక్కి కూర్చున్నాయి మొబైల్ నంబర్లు. ఇప్పుడు కూడా మ్యారేజ్ డేట్ల గురించి చెప్తున్నా కదా, ఒకటి పది పంతొమ్మిది ఒకటి పది పంతొమ్మిది ఒకటి పది పంతొమ్మిది గంట కొట్టినట్టు చెప్తున్నా కదా. రాబోయే ఐదు పది సంవత్సరాల తర్వాత ఒక పూజారి ఒకటో తారీఖు పెళ్ళి ఉంది నాయన మా ఇంట్లో అంటే నేను రాను. ఎందుకు రావాయని, ఏ నాకు ఆరు నెలల క్రితం బుక్ చేసుకున్న వాళ్ళు వేరే వాళ్ళు, Baba Pandurangam గురూజీ వాళ్ళ శిష్యులట. చూసారా, పూజారి దొరకడు. ఫంక్షన్ హాల్ ఫంక్షన్ హాల్ కూడా ఒకటి పది పంతొమ్మిదో తారీఖులలో సూపర్ కోడ్ వచ్చింది అనుకోండి, ఫంక్షన్ హాల్ వన్ ఇయర్ ముందే బుక్ చేసుకోవాలి. మామూలుగా ఉండదు ఈ remedy.
Next trend set ఇదే.
next trend ఏంటిదంటే ఒకటి పది పంతొమ్మిదో తారీఖులలో మీకు ఫంక్షన్ హాల్ దొరకవు, పురోహితులు దొరకరు. తర్వాత అది అన్నీ వేరు, పిల్ల దొరకదు ఫస్ట్. పిల్ల నేను చెప్తున్నా, ఏం నువ్వు బ్రహ్మంగారివా కాల, అరే బ్రహ్మంగారి కాలజ్ఞానం ఆయన మహానుభావుడు, ఆయన చెప్పినవి జరిగినాయి అన్నీ. ఇప్పుడు రాబోయే రోజులలో మీకు అమ్మాయి దొరకాలంటే తిరిగి కట్నం ఇయ్యాలి, దాన్ని కన్యాశుల్కం అంటారు. రాబోయే ఐదు పది సంవత్సరాల్లో అమ్మాయిలు దొరకట్లేదు. నవ్వుకుంటాను,
భలే ఉంది వినడానికే.
వినడానికి కాదు, నిజం అవుతుంది.
అవుద్ది.
అమ్మాయిలు తక్కువ అవుతున్నారు, అబ్బాయిలు ఎక్కువ అవుతున్నారు.
వదల బొమ్మాలి అంటున్నారు కానీ ఎక్కడున్నారు? లేరు.
లేరు.
ఇది లెక్క ఉంటుంది, బాగుంటుంది వాళ్ళకి. మా ఇప్పుడు ఇప్పుడు ఆడవాళ్ళ రాజ్యం అంటే చూడండి, ఆడవాళ్ళు ఇప్పుడు యాంకరింగ్ చేస్తున్నారు, కెమెరాలు చేస్తున్నారు, ఫ్లైట్ నడుపుతున్నారు, మెట్రో నడుపుతున్నారు, డబ్బులు సంపాదిస్తున్నారు.
నెక్స్ట్ అంతా ఆడవాళ్ళదే రాజ్యం.
What not what not.
What not.
చూసా నేను సూపర్ గారు రమ ఇద్దరు ఒకటే అన్నారు. అందుకోసమే డిమాండ్ ఎక్కువ. ఆ డబ్బులు సంపాదించే భార్య మళ్ళీ మళ్ళీ మేము కట్నమే అన్న. ఇప్పుడు ఏంటంటే రివర్స్
అప్పుడు అమ్మాయిలకు ఆప్షన్స్, పది మంది అబ్బాయిలు చూడొచ్చు, ఒక అబ్బాయిని మంచిగా సెలెక్ట్ చేసుకోవచ్చు.
మామూలు సెలెక్ట్ చేసుకోవచ్చు. చూసారా ఎలా ఉంది?
ఇది వరకు మరి అంతే కదా, అమ్మాయిలు అలానే చూసేవారు కదా.
అందుకోసమే ఇప్పుడు ఇది ఇది డిమాండ్ ఏందా, రేపు బెస్ట్ మ్యారేజ్ సూపర్ కోడ్ కూడా డిమాండ్. చూసుకున్నాను జాగ్రత్త, వీడియోలన్నీ సేవ్ చేసి పెట్టుకోండి.
పెళ్ళే పెద్ద టాస్క్ అయిపోద్ది.
రా నువ్వు నేను పీజీలు చేసా, పిహెచ్డీ నా దగ్గరికి వస్తున్నారు ఇప్పుడు. పీజీలు పిహెచ్డీలు చేసి ఏంటయ్య పాపం మరి ఇట్లా ఈ తారీఖులో చేసుకున్నావు, పద్నాలుగు తారీఖు మ్యారేజ్ ఇదంటే తెలియదు సార్, పెట్టిండ్రు పెద్దలు చేసుకున్నాం. మరి ఏంది ఇది, ఎన్ని ఆపరేషన్లు అయినాయి సార్ ఇవన్నీ. పెళ్ళి కాకముందు మంచిగానే ఉన్నాడా, పెళ్ళి అయిన నుంచే చూసారా. అందుకోసమే నేను చెప్పేది వినండి జాగ్రత్తగా, అనుభవంతో చెప్తున్నా. నేను చెప్పింది వింటే మీకు మంచిది, నేను వినను దండం పెడతా ఏం చేస్తా మీకు కర్మ, మీ కర్మ అనుభవించ, నేనైనా అనుభవించాల్సింది నేను అనుభవించిన ఆల్రెడీ, మీరు అనుభవించద్దు నాయన నెగిటివ్ కర్మ అని అంటున్నా గంతే. ఇక మీరు ట్రోల్ చేసుకుంటారా, గీతలు గీసుకుంటారా, ఏం చేసుకుంటారో మీ ఇష్టం. ఇక ఇరవై తొమ్మిదో తారీఖు మాత్రం మ్యారేజ్ అస్సలు మంచిది కాదు. Okay, thank you.
Okay బాబా, మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్?
Numerology కాదు, ప్రతి నెల ఒకటో తారీఖు. ఇప్పుడైతే సూపర్ కోడ్ వచ్చేస్తుంది నెల అక్టోబర్ ఒకటో తారీఖు సూపర్ కోడ్ సూపర్ మళ్ళీ వన్ ఇయర్ తర్వాత వస్తుంది.
అవును, ఒకటి పది పంతొమ్మిది.
అడ్మిషన్ అయితే ఇప్పుడే అప్లై చేసాను కానీ ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు కదా. నేను మాత్రం తప్పకుండా చెప్పేది ఏంటంటే ఈ సబ్జెక్ట్ గ్యారంటీ. నేను కాదు, నేను వంద సంవత్సరాలు ఉంటున్నా, ఎనభై సంవత్సరాలు అది తర్వాత, కానీ ఈ సబ్జెక్ట్ నేర్చుకుంటే నేను కోటీశ్వరుడు అయ్యా, రెండు ఇల్లు కొనుక్కున్నా, ఒక కారు కొనుక్కున్నా, తెలుసు కదా మీ అందరికీ. సో అందుకోసమే నేను నా దగ్గర సబ్జెక్ట్ నా దగ్గరికి వచ్చిన శిష్యులకి మొత్తం పూర్తిగా నేర్పించి పంపిస్తున్నాను, ఎక్కడ దాచుకోకుండా. వాళ్ళు కూడా కోటీశ్వరులు అయిపోతున్నారు. ఓకేనా, అది మీ అందరికీ తెలుసు ఆల్రెడీ. తెలుగు రాష్ట్రాల్లో ప్రపంచవ్యాప్తంగా mobile number, vehicle number, bank account number, marriage dates, పంచరత్నాలు తీసుకొచ్చింది మనమే. దీన్ని కాపీ పేస్ట్ చేసుకుంటారు, మీకు తెలుసు. ఇక మనకు ఈ న్యూమరాలతో మనకు వాస్తు క్లాసెస్ కూడా స్టార్ట్ అవుతున్నాయి.
ఎప్పుడు బాబా?
అది అక్టోబర్ ఆరవ తారీఖు ఆన్లైన్లో. ఇవన్నీ ఎక్కువ ఆన్లైన్లో జరుగుతాయి. ఏమైనా ఉంటే డైరెక్ట్ క్లాసులు కూడా చెప్తాము ముందే. సో ఆరో తారీఖు vastu class.
Okay, money power class.
Money power classes ఈసారి మనీ పవర్ మాస్టర్ క్లాసులు వేరు, మనీ పవర్ క్లాసులు వేరు. మనీ పవర్ మాస్టర్ క్లాస్ ప్రతి నెల నైన్టీన్తే ఉంటుంది. మనీ పవర్ క్లాసెస్ మనకు పదిహేనో తారీఖు, ఎందుకంటే పదిహేనో తారీఖు అంటే అది కూడా సిక్స్ బై సిక్స్ వస్తుంది. అప్పుడు డైరెక్ట్ మనకు ఆన్లైన్లో జరుగుతాయి అవి money power classes. Money power master క్లాసెస్కు fee ఎక్కువ, ఇది మధ్యతరగతి వాళ్ళు కూడా చేసుకోవచ్చు. సిక్స్ త్రిబుల్ నైన్లోనే ఒక దాదాపుగా ఐదు నుంచి ఆరు రోజులు వస్తాయి. అది యాభై ఒక్క వేలు పెట్టలేరు కదా మాస్టర్ క్లాసులకి. ఇది మళ్ళీ అవకాశం, వన్ ఇయర్ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం సొంత ఆఫీస్తో. తర్వాత ఈ నెల ఏది అక్టోబర్ ఇరవై ఏడవ తారీఖు ఆదివారం రోజు డైరెక్ట్ మనీ పవర్ క్లాస్ కూడా ఉంటుంది.
అక్టోబర్ ఇరవై ఏడు.
ఇరవై ఏడునేమో మనకు డైరెక్ట్ మనీ పవరు, పదిహేనో తారీఖు ఆన్లైన్ ఆన్లైన్ ఓకేనా.
ఓకే
ఐదు ఆరు రోజులు ఉంటుంది. అదే మనం డైరెక్ట్ ఉదయం పది నుంచి సాయంత్రం
okay yoga classes regular.
Yoga class దగ్గర ఉంటుంది. పామిస్ట్రీ పదవ తారీఖు ఉంటుంది, వాస్తు ఆరో తారీఖు ఉంటాయి. ఇవి క్లాసెస్. తర్వాత మీ పిల్లలకు కానీ పేర్లు పెట్టుకోవాలన్నా కంపెనీకి, మొబైల్ నెంబర్కి, వెహికల్ నెంబర్కి, బ్యాంక్ అకౌంట్ నెంబర్కి, మళ్ళీ భారతదేశంలో ఏ రాష్ట్రంలో మీకు మొబైల్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మొబైల్ నెంబర్ మాత్రం చాలా కాస్ట్లీ, ఇరవై వేల నుంచి ఇరవై లక్షల దాకా ఉన్నాయి. అయితే మీకు ఇంకో విషయం అనుకుంటారు, మీరు ఎంత గాడిద కష్టం చేసినా మీకు రిజల్ట్స్ మీ దాకా వచ్చి మీ అకౌంట్లో డబ్బులు పడి వెంటనే వెళ్ళిపోతున్నాయి అంటే ఖచ్చితంగా మీ మొబైల్ నెంబర్ బాగలేదు ఒకటి, మీ అకౌంట్ నెంబర్ కూడా బాగలేదని తెలుసుకోండి. రెండు, ఫస్ట్ మొబైల్ నెంబర్ మార్చండి. ఎందుకంటే నేను నేమ్ కోర్స్ ఇచ్చినా మీరు సరిగా రాయకపోవచ్చు, కానీ మొబైల్ నెంబర్ అనేది ఇమీడియట్గా రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే మీరు హలో అంటారు, విషయం బోలో అంటారు. నువ్వు రాంగ్ నెంబర్ అనుకో, అది కూడా రాంగ్ నెంబర్ అవుతుంది, నీకు రైట్ నెంబర్ కాదు. మొబైల్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. లేకపోతే ఈరోజు ఎప్పుడు ఫ్రీగా దొరికే ఈ సిమ్ములు ఎందుకు లక్షల లక్షల్లో అమ్ముకుంటున్నారు? మొబైల్ నెంబర్లు అమ్ముకునే ఏజెంట్లు ఈరోజు నేనన్నా ఇంకా ఇరవై వేలు అమ్మితే వాళ్ళు నలభై వేలు అమ్ముతారు, నేను నలభై నేను నలభై ఆరు వేలు అమ్మితే వాళ్ళు డెబ్బై ఐదు వేలు అమ్ముతున్నారు. అంటే అర్థం చేసుకోండి, నేను తెచ్చిన సబ్జెక్టు నాది చూసి ఈరోజు ఏజెంట్లు నాకన్నా ఎక్కువ నెలకి నేను ఐదు లక్షలు పది లక్షలు సంపాదిస్తా కావచ్చు అన్నీ కలిసి, కానీ వాళ్ళు ఒక్క రోజులోనే ఆరు లక్షలు పది లక్షలు సంపాదిస్తున్నారు అంటే ఆలోచించండి. ఇరవై వేల రూపాయల శాలరీస్ ఉన్న వ్యక్తులు అంత సంపాదిస్తున్నారంటే మొబైల్ నెంబర్ల పవర్ ఎంతో అర్థం చేసుకోండి మీరు, ఓకేనా? అందుకని మొబైల్ నెంబర్ చాలా ఇంపార్టెంట్ అన్నిటికంటే, అది ఫాలో చేసుకోండి ఇక. Okay, thank you, happy Bharat.